నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా టేక్మాల్ మండల పరిధిలోని దన్నారం గ్రామంలో వెలిసిన శ్రీ కాశి అన్నపూర్ణ విశ్వేశ్వరాలయ వార్షికోత్సవం, ద్వాదశి జ్యోతిర్లింగ మహాపడిపూజ. ఈ ఆలయంలో బ్రహ్మీభూత శ్రీ శ్రీ మదనానంద సరస్వతి స్వామిచే పూజలు అందుకొనిన అతి పురాతన ఆలయము దినదిన అభివృద్ధి చెందుతూ భక్తుల పాలిట కొంగు బంగారం అయినది. ప్రతి సంవత్సరము ఆలయ వార్షికోత్సవం శ్రీ సదానంద ఆశ్రమ పరంపర పీఠాధిపరుల అనుగ్రహంతో ఈ కార్యము నిర్వహించబడును. ఈ కార్యములను భక్తుల యొక్క సహాయ సహకారంతో నిర్వహించబడును కనుక భక్తులు తన మన ధనములతో పార్వతి పరమేశ్వరుల సద్గురు మూర్తి కృపకు పాత్రులు. భక్తులకు నిత్య అన్నదానం. ఈ కార్యక్రమమునకు విచ్చేసిన మహాత్ములు భక్తి ప్రవచనములు బోధించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా శ్రీ మాధవానంద సరస్వతి స్వామి, సదానంద ఆశ్రమ పీఠాధిపతులు బసవ కళ్యాణ్, శ్రీ దేవిదాస్ స్వామి ఓంకార ఆశ్రమం సిరిపురం. ఈ కార్యక్రమానికి నిత్య అన్నదాత నీరుడు రుక్కమ్మ హన్మయ్య జ్ఞాపకార్థం అబ్లాపురం గ్రామం ఆలయ అర్చకులు ఎం అంజయ్య స్వామి, ఆలయ కమిటీ గురుస్వాములు, శివస్వాములు, భక్త బృందం, గ్రామ పెద్దలు ఈ వార్షికోత్సవ ఉత్సవానికి యువతి యువకులు, పిల్లలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
ఇది కూష్మాండబలిదేవతాభ్యో నమో నమః.
సిద్ధాంతవదో
చింతన శ్రీ ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆపోదోదేన బ్రహ్మ భూర్భువస్సువరోమస్తం ప్రక్షాళ్య
ఏవం పునర్హేతప్రతిష్ఠాయాం
గోత్రోద్భవస్య
సురేందర్ గౌడ్ నామధేయస్య ద్రౌపదీ సమేతస్య స్వప్నా నామధేయస్యాం సహ కుటుంబానాం నిర్మాణస్యాం శ్రీమాన్ శివదాః గోత్రోద్భవస్య వసురి గోత్రోద్భవస్య
లక్ష్మణ్ జమే రామే చ మే దేవాదశ మే దీర్ఘాత్మం చ మే నమిత్రం చ మే భయం చ మే సగం చ మే శైలం చ మే సుమిత్రం చ మే సుదినం చ మే స్వాహా. పశోర్దార ముహూర్త శుభ ముహూర్తోస్తు. దేవో విఘ్నేశ్వర భగవానికి.